నా పేరు డాక్టర్ కొట్టే చెన్నై, రిటైర్డ్ ప్రిన్సిపల్ మరియు నంద్యాల జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. దేశంలో పేదరికం పెరగటానికి మరో ముఖ్యమైన కారణం విపరీతమైనటువంటి మెడికల్ ఖర్చులు. ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్స్ ఇబ్బడిముబ్బడిగా పెరగటానికి కారణం ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు సరిగా లేకపోవడం. అలాగే డాక్టర్లకు వేలు లక్షలు తీసుకున్నా కూడా ఆ డాక్టర్లు సరిగా ఉండరు, ఉన్న మందులు బయటికి రాస్తారు. ఎక్స్రే, సిటీ స్కానింగ్లు ఉన్నా కూడా అవి పని చేయనీరు, వాటిని కూడా బయటికి రాస్తారు కమిషన్లకు కక్కుర్తిపడి. 80%, 20% నుంచి 80% వరకు తక్కువ ధరలో జనరిక్ మందులు ఇస్తుంటే వాటిని మాత్రం రాయరు. అవి సరిగా పనిచేయమని కూడా ప్రచారం చేస్తూ వాటిని బయట తెచ్చుకోమని వాళ్ళ సొంత మెడికల్ షాపులకు ప్రిస్క్రిప్షన్ రాసిస్తూ ఉంటారు. అలాగే ఇవన్నీ కూడా మందులలో కమిషన్, టెస్టులలో కమిషన్, అన్నిట్లో కమిషన్ల కోసం కక్కుర్తి పడుతున్నారు. అదేవిధంగా ఈ డాక్టర్లు నాడి చూసి రోగాన్ని కనుక్కోవటం అనేది ఇప్పుడు అసలు కనపడటం లేదు. ఈవెన్ చిన్న జ్వరం వచ్చినా కూడా 1000 నుంచి 2000 రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి దుస్థితి దాపురించింది. ఇంకొంచెం సీరియస్ అయితే ఇంకా ఆ గ్రామాల్లో ఉన్న ఆర్ఎంపీలు జిల్లా కేంద్రాల్లోని ప్రైవేట్ హాస్పిటళ్లకు కమిషన్ తీసుకుని పంపిస్తూ ఉంటారు. అక్కడ కొంచెం ఇంకేమైనా ముదిరితే అక్కడి నుంచి ఆ ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్కి హైదరాబాదు, మద్రాసు, బెంగళూరు లాంటి నగరాలకు కమిషన్ల కోసం తరలిస్తూ ఉంటారు. ఈ విధంగా డబ్బులు సంపాదన ప్రధాన ధ్యేయంగా మారింది. ఇంకా కార్పొరేట్ వ్యవస్థలు ఇంకొకటి ఏంటంటే పేషెంట్ రోగం ఎట్టాడిదైనా ఏమైనా అర్జెంట్ అయినా కూడా 20,000 నుంచి 5 లక్షల వరకు రోగాన్ని బట్టి డిపాజిట్ చేస్తేనే వాళ్ళు టేకప్ చేస్తారు, లేకపోతే చేయరు. ఇది దారుణమైనటువంటి పరిస్థితి. ఇవన్నీ తెలిసినా కూడా మరి కార్పొరేట్ హాస్పిటల్లో పోక తప్పట్లేదు. కారణము ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు నమ్మకంగా విశ్వాసంగా లేదు కనుక ఈ మాఫియాను అరికట్టలేకున్నారు. ప్రైవేటు కాలేజీలలో కోర్సును బట్టి ఫీజులు నిర్ణయించినట్టుగా ఇక్కడ జబ్బును బట్టి ఈ కార్పొరేట్లో ఫీజులు ఎందుకు నిర్ణయించలేకపోతున్నారు అని అంటే దానికి కూడా సమాధానం ఉంది. అది ఈ మన రాజకీయ నాయకులందరూ వాటిల్లో కుమ్మక్కై ఉంటారు ఆ మాఫియాతో, అందువల్ల వాళ్ళు చేయలేకపోతున్నారు, వాళ్ళే దాన్ని ప్రోత్సహిస్తున్నారు కూడా. ఈ విధంగా ఇది ఒక పెద్ద దోపిడీ వ్యవస్థ మాఫియాగా మారిపోయింది. ఈ మధ్య ఒక మెడికల్ షాప్ వాళ్ళు మేము 20 నుంచి 80% వరకు తక్కువ రేట్లతో ఇస్తామని చెప్పేసి అన్నారు. మరి వీళ్ళకి గిట్టుబాటు అయినప్పుడు ఈ ప్రైవేటు షాపులకు, ప్రైవేట్ డాక్టర్లకు ఎందుకు గిట్టుబాటు కావట్లేదు? జనరిక్ మందులకు కానీ ఈ 80% వరకు డిస్కౌంట్ ఇచ్చేవారికి కానీ మధ్యలో కారణం ఏంటంటే మధ్యలో రెప్పులు ఉండరు, డాక్టర్లు ఉండరు, ఏజెన్సీలు ఉండవు, బహుమతులు ఉండవు. అందువల్ల ఫ్యాక్టరీ రేటుకి వాళ్ళకి వస్తాయి కనుక అంత తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నారు. అందులో కూడా లాభాలు పొందుతున్నారు, అందులో ఏం డౌట్ లేదు.
ఈ జనరిక్ మందులు కూడా అంతే, ఆయా బ్రాండ్ నేములకు ఆ పేటెంట్ రైట్స్ హక్కులు గడువు ముగిశాక ఎవరైనా మందులు తయారు చేసుకోవచ్చు. వాటిని కొన్ని సంస్థలు తయారు చేస్తే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి పేద ప్రజలకు అందించాలనే ఉద్దేశం ముఖ్యంగా మోడీ గారు వచ్చాక దాన్ని మరీ తీవ్రతరం చేశారు. ఆ జనరిక్ ఇప్పుడు దాదాపు 25,000 షాపులు పెట్టాలి రెండేళ్లలో ప్రణాళిక వేస్తున్నారు, చేస్తూ ఉన్నారు కూడా, తక్కువ ధరకు అందించాలని. కానీ డాక్టర్లు ఎంకరేజ్ చేయట్లేదు. ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ఎందుకంటే నేను పర్సనల్గా నేను ఇంట్లో నేను నా మిస్సెస్ కూడా వాడుతూ ఉన్నా. వాటి వల్ల 4 ఏళ్ళు అయింది, ఇబ్బందులు ఏమి లేవు. ఈ రకంగా దోపిడీ వ్యవస్థ సాగుతుంది. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత చాలా ఉంది. ఇంతకుముందు ఏదో ఆయుర్వేదం, హోమియో కాస్త తక్కువ రేట్లకు వచ్చాయని చెప్పి ప్రజలు కొంతమంది అటుపోయేవాళ్ళు. కానీ వాళ్ళు కూడా ఈ దోపిడీ పర్వానికి తెరలేపారు. వాళ్ళు కూడా 10,000 20,000 డిపాజిట్లు తీసుకుని మరి వైద్యాన్ని కొనసాగిస్తున్నారు. మేము కూడా తక్కువేం కాదు అల్లోపతిక్ అని చెప్పేసి వాళ్ళు ఈ రకంగా మరి వాళ్ళు డబ్బులు క్యాష్ చేసుకుంటూ ఉన్నారు. ఇది వీటన్నిటికీ ఈ మెడికల్ మాఫియాగా అన్నిటికీ అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పేద ప్రజల యొక్క ఆర్థిక వ్యవహారాల్లోనూ ఆరోగ్య విషయాల్లోనూ అందరూ కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది, ప్రభుత్వం మీద కూడా ఉంది అనేది మనం మరవకూడదు.